హాయ్ స్టూడెంట్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, excellent institute coaching institute Vijayawada Eluru road. మీ అందరికీ మేము ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాం ఈ నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షల సందర్భంగా. ఏంటంటే ఆఫరు, కేవలం పదివేల రూపాయలతో సంవత్సరం అంతా కూడా కోచింగ్ ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. అంటే మీరు ఒక్క సంవత్సరం మా దగ్గర కోచింగ్ తీసుకోవడానికి ఒరిజినల్ గా అయితే ముప్పై వేల రూపాయలు కట్టవలసి వస్తుంది. కానీ ఈ సంక్రాంతి మరియు నూతన సంవత్సరం బేస్ చేసుకుని మేమేం ఆఫర్ ఇస్తున్నాం అంటే మీకు కేవలం పదివేల రూపాయలు, కేవలం గనక మీరు పదివేల రూపాయలు చెల్లిస్తే మీరు మా దగ్గర మేము నిర్వహించబోయే ప్రతి కోర్సుకి కూడా మీకు శిక్షణ ఇవ్వబడుతుంది. ఓకే, ఇది మొట్టమొదటిగా ఎవరైతే ఇరవై మంది మొదటిగా ఇరవై మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. కాబట్టి త్వరపడండి. ఇక్కడ మనం ఈ ఆఫరు ఇచ్చాం కదా అని చెప్పేసి మేము మీరే సీరియస్గా సిల్లీగా తీసుకోవద్దు. మేము ఇక్కడ చాలా సీరియస్ గా చేస్తున్నాం. ఇది ఏంటంటే ప్రతి స్టూడెంట్ ని కూడా ఇండివిజువల్ గా వాళ్ళు పట్టించుకోవడం, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం, ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి స్పెషల్ గా మ్యాథ్స్ క్లాసెస్ నిర్వహించడం, అలా ప్రతిదీ కూడా ఈవెంట్స్, అలాగే ఎగ్జామ్ కు సంబంధించి డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, ఎగ్జామ్ కండక్ట్ చేయడమే కాదండి పేపర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే study material, printed study material ఇవ్వడం, అలాగే మోడల్ టెస్టులు కండక్ట్ చేయడం, అలాగే ప్రతిరోజు క్లాసులు నిర్వహించడం, క్లాసులు నిర్వహించిన వెంటనే మీ సందేహాలు ఏమన్నా ఉంటే నివృత్తి చేయడం. మన దగ్గర చాలా టాప్ ఫ్యాకల్టీ ఉన్నారు, పదహారు సంవత్సరాల అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం ఉంది. ఈ అధ్యాపక బృందం వల్ల మీరు కంపల్సరిగా ఏ జాబ్ అయినా సరే మీరు సాధించగలరు. మీరు EXCELLENT COACHING INSTITUTE లో అడ్మిషన్ తీసుకోండి, కేవలం పదివేల రూపాయలు మాత్రమే. ఓకే, అయితే మేము అందించే కోర్సులు ఏంటి ఇప్పుడు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆల్రెడీ కానిస్టేబుల్ మనకి ఈవెంట్ జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్, దానికి సంబంధించిన అతి త్వరలో మెయిన్స్ ఎగ్జామ్ కూడా జరగబోతుంది. సో మనకి ఆ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ కానీ, అలాగే R P F constable exam running events కానీ, అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐ రన్నింగ్ ఈవెంట్స్ కానీ, అలాగే S S C G D constable exam running events కానీ, అలాగే రైల్వే ఎన్టీపీసీ, అలాగే RAILWAY Group - D, అలాగే మీకు అందరూ తెలుసు, రైల్వే గ్రూప్ డిలో ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. దాంట్లో ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. దీనికి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్, అలాగే ఐటీఐ క్వాలిఫికేషన్. కాబట్టి త్వరపడాలి దీనికి. ఇది గనక మీకు ముప్పై రెండు వేల రూపాయలు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కన్ఫామ్ గా సాధించగలుగుతాడు. అలాగే అప్కమింగ్ నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ వస్తున్నాయని మనందరికీ తెలుసు. ఏంటి అప్కమింగ్ నోటిఫికేషన్ అంటే ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ పదిహేను వేల పోస్టులు రాబోతున్నాయి, పదిహేను వేలు. కాబట్టి మనం ఇప్పుడే ప్రిపేర్ అవ్వాలి. మనం బాగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మనం అప్పుడు ఏదైతే అనుకున్నాం ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతాం. మరి కానిస్టేబుల్ కి ఏంటి క్వాలిఫికేషన్ అంటే ఇంటర్మీడియట్. ఎస్ఐకి క్వాలిఫికేషన్ ఏంటి సార్ అంటే డిగ్రీ. అలాగే విఆర్ఓ విఆర్ఏ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో ఈ చాలా అప్కమింగ్ నోటిఫికేషన్ ఉన్నాయి. అలాగే మనకి గవర్నమెంట్ కూడా, ఏపీ గవర్నమెంట్ కూడా క్యాలెండర్ ఇస్తానని కూడా చెప్పారు. కాబట్టి అందువల్ల దీన్ని మీరు సద్వినియోగం చేసుకుని మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని మేము మనసారా కోరుకుంటున్నాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళే రండి. అంతేగాని ఆటలాడుకుని సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు వద్దు. ఎందుకంటే మేము ఇక్కడ మీకు ఒక సంవత్సరం మాతో కనుక మీరు ట్రావెల్ చేస్తే మీకు ఫిఫ్టీ ఇయర్స్ యొక్క గోల్డెన్ అంటే బంగారు భవిష్యత్తు ఇవ్వాలన్నది మా కోరిక. ఇది ఎప్పుడు సాధ్యపడుతుంది? మీరు నేను చెప్పినట్టు మేము చెప్పిన నోట్స్ ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ప్రిపేర్ అయ్యి క్లాసులకి, అలాగే డైలీ డైలీ కూడా మనకి గ్రౌండ్ ఉంటుంది. ఇక స్పెషాలిటీ అది. చాలా మంది గ్రౌండ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయరు. అలాగే గ్రౌండ్ మీద కాన్సన్ట్రేషన్ చేసిన వాళ్ళు క్లాస్ మీద కాన్సన్ట్రేషన్ చేయరు. మనకి ఇక్కడ ఈ రెండు కూడా ఈక్వల్ గా వెళ్తూ ఉంటాయి డైలీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు లగేజ్ తో ఇక్కడికి రండి, కంపల్సరిగా మీతో జాబ్ కొట్టించే బాధ్యత మాది. కేవలం పదివేల రూపాయలతో మీకు ఈ కోర్సులు అందించేస్తున్నాం. కాబట్టి జనవరి ఒకటో తారీఖు గుర్తుపెట్టుకోవాలి, జనవరి ఒకటో తారీఖుని ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపలే మీరు అడ్మిషన్ తీసుకోవాలి. మొదటి ఇరవై మందికి మాత్రమే ఈ ఆఫరు. కేవలం పదివేల రూపాయలతో మీరు ఈ కోర్సుల్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రింటెడ్ మెటీరియల్స్ ఇస్తాం, డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, డౌట్ క్లారిఫికేషన్ చేస్తాం, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కి సపరేట్ గా చెప్తాం, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా చెప్తాం. కాబట్టి చిల్డ్రన్స్ మీరందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అడ్మిషన్ తీసుకుంటారని ఆశిస్తూ excellent coaching institute, Vijayawada, Eluru. Thank you, thank you for you.